నా శివుడి అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు.
మీ అందరికీ మా ఛానల్కి స్వాగతం. నందమూరి బాలకృష్ణ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆ ఘట్టం వచ్చేసింది.
నువ్వు చూస్తావా?
అఖండ2తాండవం సినిమా రేపు అంటే డిసెంబర్ 12న ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది.
అమాయకుల ప్రాణాలు తీస్తావా?
ఇండస్ట్రీలో మొత్తం ఈ సినిమా గురించే మాట్లాడుకుంటుంది. డైరెక్టర్ బోయపాటి శ్రీను మరియు బాలయ్య బాబు కాంబినేషన్లో వస్తున్న నాలుగో సినిమా ఇది. మొదటి మూడు సినిమాలు బ్లాక్ బస్టర్ కావడంతో ఈ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకాయి. బాలయ్య బాబు అఖండగా, మురళీకృష్ణగా ద్విపాత్రాభినయంతోనే దుమ్ము లేపడానికి సిద్ధంగా ఉన్నారు. సినిమా విడుదల కాకముందే రికార్డు సృష్టిస్తుంది. ఈ సినిమా కోసం మిగతా సినిమాలు కూడా తమ విడుదల తేదీలను వాయిదా వేసుకున్నాయి. సహకుటుంబానం, మౌగ్లీ వంటి సినిమాలోని అఖండ 2కు సోలో రన్ ఇవ్వడానికి వెనక్కి తగ్గడం విశేషం. విదేశాల్లో ముఖ్యంగా అమెరికాలో అఖండ 2 ప్రభంజనం సృష్టిస్తుంది. టికెట్ బుకింగ్స్ ఓపెన్ చేసిన కొద్ది గంటల్లోనే $125K మార్కెట్ను దాటిన తొలి ఇండియన్ సినిమాగా రికార్డు సృష్టించింది. ఈ రోజు రాత్రి జరిగే ప్రీమియం షోల కోసం వేల టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి. సినిమా ప్రపంచవ్యాప్తంగా 114 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. బ్రేక్ ఈవెన్ కావాలంటే 116 కోట్లు సాధించాలి. బాలయ్య కెరీర్లో ఇది బిగ్గెస్ట్ బిజినెస్. వీరసింహారెడ్డి రికార్డులు ఇది బద్దలు కొట్టనుందా అని ట్రేడ్ వర్గాలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. ఇక ప్రీమియర్ షోలు చూసిన ప్రేక్షకుల నుండి ఇప్పటికే రివ్యూలు రావడం మొదలైంది. సినిమా పైసా వసూల్ మాస్ ఎంటర్టైన్మెంట్ అని, మొదటి భాగం ఉత్కంఠభరితంగా, రెండో భాగం యాక్షన్ మరియు తమన్ బీజీఎంతో అదరహో అనిపిస్తుందని చెబుతున్నారు. Climax visuals, Balayya elevation scene mind blowing ఉన్నాయంట. ఈ సినిమాలో సంయుక్త మీనన్ హీరోయిన్గా, ఆది పినిశెట్టి విలన్గా నటించారు. బాలీవుడ్ నటి హర్షాలి మల్హోత్రా తెలుగు తెరకు పరిచయం అవుతున్నారు. మరి అఖండ2తాండవం చూడడానికి సిద్ధంగా ఉన్నారా? ట్రేడ్ విశ్లేషకులు భారీ ఓపెనింగ్ డే కలెక్షన్స్ అంచనా వేస్తున్నారు. ఇది బాలయ్య కెరీర్లోనే అత్యుత్తమంగా కావచ్చు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో తమన్ బీజీఎంతో తోడుగా అఖండ 2 తనదైన ముద్ర వేయడానికి సిద్ధంగా ఉంది. సింహం గర్జన చూసేందుకు మీరు సిద్ధంగా ఉన్నారా? ఇప్పుడే మీ టికెట్లను బుక్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. రోజువారీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఫస్ట్ డే ఫస్ట్ షో చూస్తున్నారా లేదా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు అఖండ 2 సినిమాను థియేటర్లో చూడడానికి ఎంత ఉత్సాహంగా ఉన్నారో మీ కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. జై బాలయ్య, జై జై బాలయ్య. Thank you friends.